గ్రామంలో 7 రోజులు పెట్టాలనుకున్నామండి. మా ఆడపడుచు గారు చెప్పారండి. కానీ నేను అశ్రద్ధ చేశానండి. కార్తీక మాసం రాగానే నేను ఒక మొదటి సోమవారం 108 ప్రదక్షిణాలు చేశానండి. చేసి మామూలుగా ద్రాక్షారం వెంకట్రావు గారు ఫోన్ నెంబర్ ఇచ్చారండి. ఈ రోజు రండి మా గుడికి అని చెప్పానండి నేను. చెప్తే వచ్చారండి. 7 రోజులు పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత రెండో రోజు ఈ గుప్తా గారు, అన్నపూర్ణమ్మ గారు క్లాస్ నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే మనం పెద్దవాళ్ళు తెలియక మాకు నాన్ వెజ్ పెట్టారు, కానీ అది తినకూడదు, ప్రతి జీవిలోని ఆ పరమాత్ముడు ఉన్నాడు అని నేను తెలుసుకున్నానండి. ఆ రెండో రోజే తక్షణమే నేను మానేయాలనుకున్నానండి. మా ఇంట్లో తిట్టారండి నన్ను, ఏటి నువ్వు చూస్తే ఒక చిన్న పిల్లలకి పెళ్లి చేయలేదు, ఏమీ చేయలేదు, రేపొద్దున చుట్టారుగాలు రావో, ఆ నాన్ వెజ్ తింటేనే మన వాళ్ళు అన్నట్టు మాట్లాడారండి. కానీ నాకు ఏంటి మనం ఏంటి ఒక మేకలోని కోళ్ళలోని ఒక జన్మ తీసుకుని వచ్చామా, ఆ జీవిని మనం కోసుకుని తింటున్నామా అని నాకు చాలా బాధ వేసిందండి. నేనైతే మా అన్నయ్య మా అమ్మగారు చాలా తిట్టారండి నన్ను. కానీ నేను ఏం పట్టించుకోలేదండి. మా హస్బెండ్ గారితో చెప్పానండి, అది తింటం తప్పంట, బోల్డ్ మంది ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, ఎవ్వరూ తింటలేదు, వాళ్ళకి పిల్లలు లేరా, వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటా లేదా, ఎందుకు మనం తినాలి ఏంటి అని అన్నానండి నేను. దానికేముంది నీకేముంది మానేద్దామని తను తక్షణమే అన్నారండి. అలాగే మా అబ్బాయి కూడా 10th లో ఉండగా మమ్మీ నేను తిన్ను అని 1 year మానేసాడండి. ఇంక ఇలా ఈ ధ్యానంలోకి వచ్చాక మా అబ్బాయి కూడా ఎవరు, మా ఫ్యామిలీ కూడా ఎవరు మేము నాన్ వెజ్ తింటలేదండి. కానీ నేను ఫస్ట్ నుంచి ఆదివారం అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను ఆదివారాలు చేస్తానండి. మామూలుగా నాకు మ్యారేజ్ అయిన 3 సంవత్సరాలకే నేను ఆదివారం చేస్తే మా నాన్నగారు అనేవారండి, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఆదివారమే, అలాంటిది ముసలిదానిలో నువ్వు ఆదివారం చేస్తున్నావు అని తిట్టేవారండి. కానీ నేను ఎప్పుడు ఏంటో ఒకసారి బుక్ లో చదివానండి, మనకు కనిపించే దేవుడు సూర్య భగవానుడు, ఆదివారం అస్సలు నాన్ వెజ్ తినకూడదు అని చెప్పగా అని నేను ఒక బ్రాహ్మణ నోటంటే విన్నానండి. తక్షణమే నేను ఆదివారం మానేశానండి.
ఇంత అద్భుత జ్ఞానాన్ని మా ఊరికి ప్రసాదించిన ఫస్ట్ మా ఆడపడుచు గారండి, తర్వాత ద్రాక్షారామ భీమఖండానికి, అదే విధంగా నాకు గుప్తా గారు, అన్నపూర్ణమ్మ గారు చెప్పిన రెండో క్లాస్ నిజంగా మహా అద్భుతం అండి. ఆ రెండో రోజే నేను మారిపోయానండి. నేను అస్సలు ఇంకా ఆలోచించలేదు, ఏమీ చేయలేదు. నా మనసులో నేనే అనుకున్నానండి, ఎవరి గొడవ నాకెందుకు, నేను ఈ తక్షణమే రామచంద్రమూర్తి నీ అంకు చూసి నేను అనుకుంటున్నాను మనసులోని, నేను తక్షణమే నేను మానేస్తున్నాను అన్నాను. మా ఆయన గారు కూడా అలాగే మానేశారండి. ఇంత అద్భుత అవకాశాన్ని ఇచ్చిన అందరికీ NMC channel వారికి ధన్యవాదములు. జ్ఞాన భీమ ఖండానికి. అయ్యో, ఇదే ఫస్ట్.